ప్రాణం చిలకలో ఉన్నట్టు my mimicry artist ప్రాణం మైక్లో ఉంటది. కాబట్టి దీన్ని రెడీ చేసుకుంటే మీరందరూ హ్యాపీ అనమాట. ఓకేనా? ఏదోసారి గట్టిగా చప్పట్లు. అది thank you. నేను ఎప్పుడు ఒక్కని ఏంటంటే నాకున్న వాయిస్తో మనం గట్టిగా ఎండలోకి వెళ్ళి మాట్లాడితేనే హలో అని గొంతు పొంగిరిపోద్ది గట్టిగా గట్టిగా అరిస్తే. కానీ నాకున్న ఈ గొంతుతో దగ్గర దగ్గరగా నూట ఇరవై వాయిస్లు మాట్లాడతాను నేను, నూట ఇరవై గొంతులు. సో ముందుగా తెలుగు సినీ చరిత్రకు అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ రారాజు నందమూరి తారక రామారావు గారు. సో పెద్ద ఆయన, ఆయనతో ఈరోజు మన వాయిస్ స్టార్ట్ చేద్దాం. ఓకే, పెద్ద NTR గారు.
నా తెలుగింటి ఆడపడుచులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు ఈ విశ్వవిఖ్యాత నటన నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు నమస్సుమాంజలి. నేల ఈనిందా ఆకాశం చిల్లు పడిందా అన్నట్టుగా ఏమిటి సుందర వదనాలు! నిజంగా చూస్తూ ఉంటే మీ అందరికీ ప్రపంచ పర్యాటక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం బ్రదర్. మీరందరూ చాలా అదృష్టవంతులు. రణగొణ ధ్వనులతో, కాలుష్యంతో సిటీలో బతికే మాకంటే స్వచ్ఛమైన గాలిలో ఇంత ప్రకృతి అందాల మధ్య నివసించే మీరు నిజమైన ప్రకృతి మాత బిడ్డలు. మీకు ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను బ్రదర్.
సో అలాగే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఉన్నారా ఇక్కడ? ఒకప్పుడు ఏమన్నా అంటే ఎవరి ఊరి దగ్గర ఉండే వాళ్ళు వాళ్ళ తాలూకా అని చెప్పుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరిని అడిగినా మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటున్నారు. అదేంటో అర్థం కావట్లేదు. సరే, ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గారు వాయిస్, ఆయన అభిమానులు ఎవరున్నారో ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి గట్టిగా. సో అన్నయ్య వాయిస్ చెప్పే ముందు సో ఈ రోజు ఝాన్సీతో ఒక చిన్న సీను. అమ్మ మీరు ఇక్కడికి రావాలి. మీలో అత్తారింటికి దారేది సినిమా ఎంతమంది చూశారు భయ్య? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెయ్యెత్తాలి. చూసారా? సో అత్తారింటికి దారేది చూశారు కాబట్టి ఇప్పుడు అత్తారింటికి దారేదిలో ఈవిడ మా అత్త, ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ. సో ఓకే, పవన్ కళ్యాణ్ గ్లామర్గా వాయిస్ ఇంపార్టెంట్ ఇక్కడ. Okay done. Okay మీకోసం. అత్త మీరు ఇటు లెఫ్ట్కి రండి, బాగుంటుంది. వాటర్ రెడీ.
అత్త, నువ్వు రాగానే వీళ్ళందరూ ఎందుకు అరుస్తున్నారో తెలియట్లేదు అత్త.
అత్త ఇక్కడ వచ్చి నేను గొంతు చించుకుంటున్నా, ఎందుకు చప్పట్లు కొట్టట్లేదు? అర్థం కావట్లేదు అత్త, అర్థం కావట్లేదు, ఆ అర్థం కావట్లేదు అత్త. వీళ్ళందరూ అమాయకులు అత్త, అందరూ అమాయకులు. ఆ ముందు టీ షర్ట్ వేసుకున్నాడు ఇంకా. ఆ అత్త మొహానికి వేసిందంత మేకప్ అని వాడికి తెలియదు అత్త. అత్త అది తుడి చేస్తే నాకంటే నల్లగా ఉంటా ఉన్న విషయం వాడికి తెలియదు, ఆ తెలియదు. గొంతులోంచి వచ్చే శబ్దాన్ని వాళ్ళు గుర్తించట్లేదు అత్త, మొహానికి పూసిన మేకప్ మాత్రం గుర్తిస్తున్నారు. ఆ వచ్చిన దగ్గర నుంచి Pulsar bike Jhansi, Pulsar bike Jhansi, Jhansi. ఆ ఆ ఆ ఆ అది కాదత్త, బైకే కాదత్త, మేము ట్రైన్ ఎక్కి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చామత్త. మమ్మల్ని గుర్తించండి, ఓసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, ఆ కొట్టండి. ఇందా నుంచి నా మనసులో మాట ఒకటే చెప్తున్నాను అత్త, కంటికి కనిపించే యాంకర్తో బయటికి కనిపించని యుద్ధం చేస్తున్నాను తమ్ముళ్ళు, యుద్ధం చేస్తున్నాను. ఆ
నీకు డైలాగ్ లేదు, thank you. So సరదాగానే ఏమనుకోవద్దండి మళ్ళీ. సో అలాగే ఇది మామూలు సినిమాలో పవన్ కళ్యాణ్ గారు, కానీ బయట మాట్లాడితే చాలా డిఫరెన్స్ ఉంటుంది అన్నగారి వాయిస్కి. సో ఒరిజినల్గా ఈరోజు పర్యాటక దినోత్సవం సందర్భంగా మన ఊరు వస్తే ఎలా ఉంటుంది చూద్దాం.
అసలే చీకటి, ఇల్లేమో దూరం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెలో ధైర్యం ఉంది, ధైర్యం ఉంది. నా ధైర్యం నా వెనకాలన్న నా సైనికులే అని నేను తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా మనం ఎలా బతికామనేది కాదు, ఎంత ఆదర్శంగా బతికామనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ పక్కన ఉన్నటువంటి మన గిరిజన ప్రాంత ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, ఆదర్శంగా ఉండాలి, పది మందికి ఆదర్శంగా ఉండాలి. దయచేసి మీ